అని ఉంది. రమించడం అంటే ఏమిటి? రాముడు అందరినీ రమింపజేయువాడు కనుక రాముడు అంటే ఆనందింపజేయువాడు. శివపార్వతులు ఆనందంగా ఉన్న సందర్భంలో ఉష చూసి నేను కూడా నా భర్తతో ఇట్లా ఆనందంగా ఎప్పుడు కలిసి ఉంటాను అనేటటువంటి విషయాన్ని తీసుకొచ్చి ఇక్కడ అక్కడేదో జరిగిపోతుంది, ఆ జరిగిపోతున్న విషయాన్ని చూసి ఉష తన్మయత్వం చెందిందని అర్థంలో ఈయన చెప్పారు. మినిమం కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుని మాట్లాడ, తెలియని పదాల గురించి మనం మాట్లాడకూడదు. చెప్తాం, ఇంకా ఇట్లాంటి విషయాలు చాలా ఉన్నాయి, మనం ముందుకెళ్దాం. తర్వాత ఆదాముకి హవ్వ కూతురని కానీ చెల్లెలని కానీ లేదు, మీ గ్రంథాల ప్రకారం కూడా అందరూ అన్నదమ్ములు అవుతారు కదా అంటూ ఒక విషయం మాట్లాడారు. అంటే ఇక్కడ ఆదాము బైబిల్ దేవునికి కుమారుడు అని బైబిల్ చెప్తుంది, నేను చెప్పట్లా. ఇప్పుడు అందరూ దేవుని కుమారుళ్ళే అయితే ఆదాము మాత్రమే దేవుని కుమారుడు అని ఎందుకు చెప్పారు? అంతకుముందు ఆ వంశావళి అంతా చెప్పుకుంటూ వచ్చి వాడు వీడి కుమారుడు, వీడు వాడి కుమారుడు అని చెప్పుకుంటూ వచ్చి ఆదాము దగ్గరకు వచ్చేసరికి ఆదాము మాత్రమే.